నమస్కారం. కాలచక్రం గిర్రున తిరిగింది. మరో కొత్త అధ్యాయం మొదలవుతోంది. రెండు వేల ఇరవై ఆరు ఈ సంఖ్య కుంభరాశివారి జీవితంలో ఒక చెరగని ముద్ర వెయ్యబోతోంది. ఎందుకంటే మీరిప్పుడొక అగ్నిపరీక్ష చివరి దశలో ఉన్నారు. ఏలినాటి శని, దానికి తోడు లగ్నంలో రాహువు, సప్తమంలో కేతువు. వినడానికి భయంగా ఉందా? అస్సలు భయపడకండి. ఎందుకంటే బొగ్గును వజ్రంగా మార్చేది ఈ ఒత్తిడే. మిమ్మల్ని ఒక శక్తివంతమైన వ్యక్తిగా తీర్చిదిద్దేది ఈ సంవత్సరమే. నిజంగా రెండు వేల ఇరవై ఆరులో మీ తలరాత ఎలా మారబోతోంది? ఏలినాటి శని వీడ్కోలు పలుకుతూ మీకు ఏం మిగల్చబోతున్నాడు? ఈ ప్రశ్నలన్నింటికీ జ్యోతిష్యశాస్త్రం మరియు వాస్తవికత మేళవించి సమాధానం చెప్పుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న మనవి. ఈ విశ్వాన్ని నడిపించే ఆ దైవశక్తి మీతో తోడుండాలని కోరుకుంటూ కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ కూడా చేయండి. మీరు చేసే ఈ చిన్న పని నాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది, మరిన్ని వీడియోలను చేయడానికి ఉత్సాహాన్నిస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో గ్రహాలు మీ చేత నేను అనే భావనను వదిలిపెట్టించి మనం అనే స్థాయికి తీసుకెళ్తాయి. ఎందుకంటే మీ రాశి అధిపతి శనిదేవుడు ధనస్థానమైన రెండవ ఇంట్లో, మీ ఆలోచనలకు కేంద్రమైన ఒకటవ ఇంట్లో రాహువు, మీ సంబంధాలకు కేంద్రమైన ఏడవ ఇంట్లో కేతువు సంచరిస్తున్నారు. ఈ కాంబినేషన్ సామాన్యం కాదు. ఇది మిమ్మల్ని మీరు కొత్తగా ఆవిష్కరించుకునే సమయం. డబ్బు వస్తుందా? వస్తుంది. కానీ నిలబడుతుందా? అది శనిదేవుడి చేతిలో ఉంది. రెండో ఇంట్లో శని ఖర్చులను పెంచుతాడు, కానీ అవి శుభకార్యాలకే అయ్యేలా చూసుకోండి. అక్టోబర్ తరువాత గురుబలంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. జూదాలకు, లాటరీలకు, షేర్ మార్కెట్కు దూరంగా ఉండండి. రాహువు ఆశ చూపి మోసం చేస్తాడు. ముందుగా ఉద్యోగస్తుల గురించి మాట్లాడుకుందాం. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మొదట్లో లగ్నంలో ఉన్న రాహువు మీకు విపరీతమైన ఆశల్ని కల్పిస్తాడు. కొత్త జాబ్ చెయ్యాలని రిస్క్ తీసుకోవాలనిపిస్తుంది. జూన్ రెండవ తేదీ వరకు గురువు ఐదో ఇంట్లో ఉండి మీకు రక్షణ కవచంలా నిలుస్తాడు. ప్రమోషన్లు, గుర్తింపు లభిస్తాయి. కాని జూన్ తర్వాత గురువు ఆరవ ఇంట్లోకి మారి ఉచ్చస్థితిని పొందుతాడు. దీన్నే విపరీత రాజయోగం అంటారు. మీ ఆఫీసులో శత్రువులు పెరుగుతారు, రాజకీయాలు నడుస్తాయి. కాని అంతిమ విజయం మీదే. పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. బాస్తో మాటపడాల్సి ఆవచ్చు. కాని ఓపిక పట్టండి. మీ పనితనం మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్, మీడియా మరియు క్రియేటివ్ రంగాల్లో ఉన్నవారికి మీ ఐడియాలు ప్రపంచానికి కొత్తగా అనిపిస్తాయి.
వ్యాపారస్తులు కాస్త అప్రమత్తంగా ఉండండి. మీ భాగస్వామ్య స్థానంలో అంటే ఏడో ఇంట్లో కేతువు ఉన్నాడు. కేతు అంటేనే విరక్తి. మీ పార్ట్నర్స్తో గొడవలు రావచ్చు లేదా వారు బిజినెస్ నుండి తప్పుకోవచ్చు. మోసపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకండి. నవంబర్ నెలలో కుజుడు కూడా ఏడవ ఇంట్లోకి వచ్చి కేతువుతో కలుస్తాడు. అప్పుడు గొడవలు పీక్ స్టేజ్కి వెళ్తాయి. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురువు ఏడో ఇంట్లోకి ప్రవేశించాక ఒక్కసారిగా మబ్బులు విడిపోతాయి. కొత్త ఒప్పందాలు, ఊహించని లాభాలు వచ్చిపడతాయి. అప్పటి వరకు హోల్డ్ చేసి ఉంచడమే మీ పని. గృహిణులు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. రెండో ఇంట్లో శని మీ మాటను కఠినంగా మారుస్తాడు. మనసులో ప్రేమ ఉన్నా బయటకి కోపంగా వస్తుంది. దీనివల్ల కుటుంబంలో అపార్థాలు చోటు చేసుకుంటాయి. ఇక దాంపత్యం విషయానికి వస్తే ఏడో ఇంట్లో కేతువు వల్ల భార్యాభర్తల మధ్య ఒక తెలియని నిర్లిప్తత వస్తుంది. నాకు ఎవ్వరూ అర్థం కావట్లేదు అనే భావన కలుగుతుంది. ముఖ్యంగా నవంబర్ నెలలో చిన్న గొడవ కూడా పెద్ద తుఫానులా మారుతుంది. కాని గుర్తుంచుకోండి, ఇది గ్రహాల ప్రభావం మాత్రమే. మీ నోటిని అదుపులో పెట్టుకుంటే ఏ శని, ఏ రాహువు మిమ్మల్ని విడదీయలేరు. ప్రేమికులకు జూన్ వరకు చాలా బాగుంటుంది. పెళ్లిపీటల ఎక్కే యోగముంది. రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యం విషయంలో అస్సలు నిర్లక్ష్యం వద్దు. లగ్నంలో రాహువు మీకు లేని రోగాన్ని ఉన్నట్టు భ్రమింపచేస్తాడు. తలనొప్పి, నిద్రలేమి మరియు అనవసరమైన భయాలు మిమ్మల్ని వెంటాడవచ్చు. అలాగే రెండో ఇంట్లో శని వల్ల దంత సమస్యలు, కంటిచూపు సమస్యలు వచ్చే అవకాశముంది. జూన్ నుండి అక్టోబర్ మధ్య గురువు ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు లివర్ మరియు కొలెస్ట్రాల్ సంబంధిత సమస్యలపై దృష్టి పెట్టండి. మరి ఈ గ్రహదోషాల నుండి బయటపడటం ఎలా? శాస్త్రం ఏం చెబుతోంది? ఏలినాటి శని ప్రభావం తగ్గాలంటే హనుమంతుణ్ణి మించిన దైవం లేదు. ప్రతి మంగళ శనివారాల్లో హనుమాన్ చాలీసా పఠించండి. శనివారాల్లో వికలాంగులకు లేదా పేదలకు అన్నదానం చెయ్యండి. శని న్యాయానికి ప్రతీక. ఎంత కష్టం వచ్చినా అబద్ధం ఆడకండి, మోసం చెయ్యకండి. మీ నిజాయితీనే మీకు శ్రీరామరక్ష. రాహుకేతువుల ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి వీలైతే ఒక్కసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతు పూజ చేయించుకోండి, లేదా శివుడికి రుద్రాభిషేకం చెయ్యండి. క్రమం తప్పకుండా యోగా మరియు మెడిటేషన్ చెయ్యండి. రాహువును జయించడానికి ఇదొక మార్గం. కుంభరాశివారు, రెండు వేల ఇరవై ఆరు ఒక సాధారణ సంవత్సరం కాదు. ఇది మిమ్మల్ని మీరు నిరూపించుకునే సంవత్సరం. శని మీకు కష్టాన్నిస్తాడు, కానీ ఆ కష్టం వెనుక ఒక పాఠాన్ని కూడా నేర్పిస్తాడు. రాహువు భ్రమలను కల్పిస్తాడు, కాని గురువు మీకు జ్ఞానాన్ని అందిస్తాడు. ధైర్యంగా అడుగువేయండి. ఈ సంవత్సరం చివర్లో మీరు తిరిగి వెనక్కి చూసుకుంటే నేనింతలా ఎదిగానా అని మీకే ఆశ్చర్యం వేస్తుంది. ధైర్యే సాహసే లక్ష్మీ.
చివరిగా ఇంకో ముఖ్యమైన విషయం, కమెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కమెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. ప్రతి నెలా రాశిఫలాలు, ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.